అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ఓపెన్ ప్లాట్ అనేది మన సేల్కి వచ్చింది. చాలామంది మనకి ఒక త్రీ మంత్స్ నుంచి కాల్ చేసి హాస్టల్ పర్పస్లో కావాలని చెప్పేసి అడుగుతున్నారు. హాస్టల్ పర్పస్కి మనకు two fifty to three hundred లోపు అనేది అడుగుతున్నారు. ఇప్పుడు అవి మనం వీడియో షూట్ చేయడానికి వచ్చాం. ఇప్పుడు మనకి ఏదైతే మెయిన్ రోడ్డు కనపడుతుందో, ఓకే, విప్రో సర్కిల్ నుంచి మనకి ఇటు తెల్లాపూర్ వెళ్ళే ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డుకి మనకి చాలా నియర్ బైలోనే మనకి two sixty two seventy square యార్డ్లో ఒక ఐదు ఫ్లాట్లు ఉన్నాయి. అలాగే ఇంకొంచెం రోడ్డుకి దగ్గరలో two fifty two two eighty three hundred square యార్డ్లో ఒక మూడు ఫ్లాట్లు ఉన్నాయి. ఆల్రెడీ మనం టూ సిక్స్టీ టూ సెవెంటీ అనేది షూట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి రోడ్డుకి దగ్గరలో ఉన్నాయి two seventy three hundred square yard మనం వీడియో షూట్ చేయబోతున్నాం. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి. ఓకే అండి, ఇప్పుడు మనకి మూడు ఫ్లాట్లు ఉన్నాయి. మూడు ఫ్లాట్లు నేను ఒకటే వీడియోలో కవర్ చేస్తాను మ్యాక్సిమం. చూడొచ్చు, అది మనకు పార్కు కనపడుతుంది. ఆ పార్కు పక్కన అది వచ్చేసి అది రోడ్డు అండి, మీకు కనపడుతుంది. ఇది ఫ్లాట్, కాకపోతే ఆ మూలకి వెళ్ళాక క్రాస్ వస్తుంది అనమాట. మీకు ఇక్కడ నుంచి ఈ ఫినిషింగ్ వేసారు కదా, ఈ ఫినిషింగ్ వరకు ఇది ఫ్లాట్. బ్యాక్ సైడ్ గోడ, ఫ్రంట్ మనకి డబల్ రోడ్డు అనమాట. చూడండి, ఇది మనకి డబల్ రోడ్డు. ఓకే, ఇది ఫ్రంట్ మనకి డబుల్ రోడ్డు అనేది ఉంది. ఇది మనకి ఫ్లాటు. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి, నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మీకు ఆ పార్క్ పక్కన అయితే రోడ్డు అయితే చిన్న రోడ్డే ఉంటుంది, కానీ ఏదే ఏదైనప్పటికీ పార్క్ పక్కన అది రోడ్డు కాబట్టి కార్నర్ ఫ్లాటు. ఇది మనకు ముందు వచ్చేసి డబల్ రోడ్డు. ఓకే, ఇది ఒక ఫ్లాటు. మనకి ఇంకో రెండు ఫ్లాట్లు ఉన్నాయి. ఆ రెండు ఫ్లాట్ల డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను, వీడియోలో కంటిన్యూ అవుతా ఉండండి. చూడవచ్చు, ఇది మనం డబల్ రోడ్డు. చుట్టుపక్కల చూడవచ్చు, మొత్తం హాస్టల్సే. హాస్టల్స్ కూడా కాదు, ఫైవ్ స్టార్ హోటల్స్ అండి. ఇది అన్ని లగ్జరీ. మీకు ఫ్లాట్ అయితే ఇది. ఓకే, ఫ్లాట్ అయితే ఇది అండి మీ ఫ్లాటు. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఫ్లాటు. ఇది మనకు సేల్కు ఉంది. ఇదే డబల్ రోడ్డుకి అనేది ఇది లొకేట్ అయ్యి ఉంది. చెప్పాలంటే ఇది యాక్చువల్గా ఇది కమర్షియల్ ఫ్లాటు. ఎందుకంటే మీకు లోపలికి అక్కడ దాకా కూడా హోటల్లే ఉన్నాయి. మీకు ముందుకు వెళ్ళాక రైట్ తిరిగితే కూడా చూపిస్తే అక్కడ దాకా కూడా మీకు అక్కడ కూడా ఫైవ్ స్టార్ హోటల్ అనేది ఉన్నాయి. రోడ్డుకి చాలా దగ్గర. మీరు చూసినట్టయితే రోడ్డు అదిగో, ఇందాక మనం చూసిన టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు అనేది అది ఆ రోడ్డు. ఓకే, ఇది అండి రోడ్డు. ఓకే, మనకి ఇది అది రోడ్డు, రోడ్డుకి నుంచి చాలా దగ్గర అనమాట. మీకు ఆ మీ రిక్వైర్మెంట్ ప్రకారం మ్యాక్సిమం మన దగ్గర టూ సెవెన్ టూ సెవెంటీ నుంచి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ వరకు మనకి ఫ్లాట్స్ అనేది బిట్స్ అనేది ఉన్నాయి. మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నప్పటికీ మనకి కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, ఇది డీటెయిల్స్. మీకు ఇవన్నీ హాస్టల్ పర్పస్కి హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అవుతాయి. ఇంకా హాస్టల్ కన్నా కూడా మీరు ఇంకా అమౌంట్ పెడితే ఇంకా నా కొద్దిగా కాస్ట్లీగా కూడా ఉన్నాయి, అంటే ఎక్కువ స్క్వేర్ యార్డ్. ఆల్రెడీ ఇంకో హాస్టల్ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. మనకి every month eight to ten lakhs rent వచ్చేది. ఫిఫ్టీ నైన్ రూమ్స్ అంటే యాభై తొమ్మిది రూమ్స్ ఉన్నాయి. అలాగే పద్దెనిమిది రూమ్స్ ఉన్నాయి, ఇరవై ఐదు రూమ్స్ ఉన్నాయి. మీ హాస్టల్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అది మనం వీడియో షూట్ చేయడానికి టైం లేదు, వాటిలో కొన్ని వీడియో షూట్ చేసాం, మనం అప్లోడ్ అవుతాయి. అప్లోడ్ అయినా మీకు ఏది రీచ్ అవుతుందో తెలియదు కాబట్టి నేను ఇన్ఫర్మేషన్ అనేది ఒకటి ఇస్తాను. మీ రిక్వైర్మెంట్ ఏదన్నా దాన్ని బట్టి మీరు షూట్ చేసుకుంటారని. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.